Supreme court diamond jubilee year వేడుకల ప్రారంభ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు supreme court chief justice DY Chandrachud, దేశ ప్రధాని నరేంద్ర మోడీ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సమావేశంలో పాల్గొన్న చీఫ్ జస్టిస్ అలాగే ప్రధాని మోడీ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ముందుగా మాట్లాడిన సీజే న్యాయ వ్యవస్థలో ఎదురయ్యే సవాళ్లను గుర్తించి వాటిని ఎదుర్కొనేందుకు సామర్థ్యాన్ని పెంపొందించుకోవాలన్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా వాయిదాల కల్చర్ను పక్కన పెట్టాల్సిన ఆవశ్యకత ఎంతగానో ఉందన్నారు. అంతేకాక దీర్ఘకాలిక సెలవుల విషయాన్ని కూడా పరిష్కరించుకునే మార్గాన్ని అన్వేషించాలని పిలుపునిచ్చారు. ప్రస్తుతం చూస్తే న్యాయ వ్యవస్థలో మహిళల ప్రాధాన్యత బాగా కనిపిస్తుందన్నారు. ఇది నిజంగా సంతోషించదగ్గ విషయమన్నారు. ఒకప్పుడు పురుషులు మాత్రమే ఎక్కువగా ఈ న్యాయ వృత్తిని ఎంచుకునేవారని, కానీ రాను రాను ఇందులో మార్పులు చోటు చేసుకున్నాయని అన్నారు. దేశవ్యాప్తంగా ఉన్న జిల్లా స్థాయి న్యాయస్థానాల్లోని న్యాయవాదులు, న్యాయమూర్తుల్లో మహిళల సంఖ్య 36.3% ఉందని గుర్తు చేశారు. అనేక రాష్ట్రాల్లో జూనియర్ సివిల్ జడ్జిల నియామకాల్లో ఎంపికైన న్యాయమూర్తులలో మహిళల సంఖ్య 50% ఉందని చెప్పారు. ఇది నిజంగా హర్షించదగ్గ విషయమన్నారు. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల విషయం సిజేఐ నోట ప్రస్తావించారు. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల దృష్ట్యా మన దేశ చట్టాలను ఆధునీకరించే పనిలో ఉన్నామని పేర్కొన్నారు. ఇలా మోడర్నైజ్ చేసిన చట్టాలు మన దేశాన్ని భవిష్యత్తులో మరింత పటిష్టంగా చేస్తాయని అన్నారు. మన దేశ లీగల్, పోలీసింగ్ ఇంకా దర్యాప్తు సంస్థలు మూడు కూడా కొత్త నేర న్యాయ చట్టాలను ప్రవేశపెట్టడం ద్వారా కొత్త శకాన్ని చూస్తున్నాయని పేర్కొన్నారు. జన్ వికాస్ బిల్లు అనేది రానున్న రోజుల్లో న్యాయ వ్యవస్థపై పడే భారాన్ని తగ్గిస్తుందని అన్నారు. ప్రజల విశ్వాసానికి అనుగుణంగా న్యాయ వ్యవస్థను రూపొందించేందుకు కేంద్ర ప్రభుత్వం అనుక్షణం కృషి చేస్తుందని చెప్పారు.